Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 20, 2022 నాటి current affairs డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు 20, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో మనం చూస్తే ఇంపార్టెన్స్ ఏముంది? So August 20 importance. So the importance of the August 20 వచ్చేసి ఏంటంటే ఇక్కడ జాతీయ సద్భావన దినోత్సవం జరుపుకుంటాం. సో జాతీయ సద్భావన దినోత్సవం. సో ఏంటి మరి జాతీయ సద్భావన దినోత్సవం అనేది ఏంటంటే, సో మనకి మనం భారత మాజీ ప్రధాని, సో మరి చిన్న వయసులో, ఒక అతి చిన్న వయసులో భారత ప్రధాని పదవిని చేపట్టిన వారు, సో వారే రాజీవ్ గాంధీ. సో మరి రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతిని మనం ఆగస్టు 20న ప్రతి సంవత్సరం కూడా సద్భావన దినోత్సవం జరుపుకుంటాం, జాతీయ సద్భావన దినోత్సవం. సో ఒక్కోసారి చాలాసార్లు అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. జాతీయ సద్భావన దినోత్సవాన్ని ఆగస్టు 20న జరుపుకుంటాం. ఇది ఎవరి యొక్క జయంతి అన్నప్పుడు మాజీ ప్రధాని సో రాజీవ్ గాంధీ జయంతి అండి. సో ఆ నేపథ్యాన్ని ఒకటి చూసుకోవాలి. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు కొన్ని కొన్ని దినోత్సవాలు పర్టికులర్గా మనం చూడండి, ఇప్పుడు అక్టోబర్ 31 ఉంది. సో అక్టోబర్ 31 మనం జాతీయ ఐక్యత దినోత్సవం జరుపుకుంటాం. జాతీయ ఐక్యత దినోత్సవం లేదా నేషనల్ యూనిటీ డే అనేది ఎవరి యొక్క జయంతి అని చెప్పేసి అన్నప్పుడు, సో ఎవరి యొక్క జయంతి అండి? సో మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి. అట్లా ఇంపార్టెన్స్ ఉంది. ఇంకా నెక్స్ట్ మనం చూసినట్లయితే, సో రాజీవ్ గాంధీ పేరు పైన ఇటీవల కాలంలో సో ఒక రాష్ట్రం అయితే, అంటే గతంలో యాక్చువల్గా మన దేశంలో అత్యున్నతమైనటువంటి క్రీడా పురస్కారం అనేది highest sports award in India అంటే మనకి రాజీవ్ ఖేల్ రత్న అవార్డు ఉండేది. కానీ ఆగస్టు 2021 దాని పేరు మార్చారు. ఏమనంటే రాజీవ్ ఖేల్ రత్న అవార్డు పేరుని మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా పేరు మార్చడం అనేది జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే 2021లో అయితే మనకి ఇక్కడ చాలామందికి అంటే 12 మంది క్రీడాకారులకు ఒక మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ప్రకటించారు. సో అతి త్వరలో ఈ నెలలోనే ఆగస్టులోనే మనకి మరి ఒక 2022 సంవత్సరానికి సంబంధించినటువంటి క్రీడా అవార్డులలో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు కూడా ప్రకటించబోతున్నారు. మరొకసారి డిస్కస్ చేద్దాం. ఏంటంటే మన దేశంలో ఒకప్పుడు అయితే అత్యున్నతమైనటువంటి క్రీడా పురస్కారం అంటే రాజీవ్ ఖేల్ రత్న అవార్డు. బట్ 2021లో రాజీవ్ ఖేల్ రత్న అవార్డు పేరుని ఎలా మార్చారంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అని మార్చారు. మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుని 2021 సంవత్సరానికి 12 మందికి ఇచ్చారు. సో మరి ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రాజీవ్ గాంధీ పేరు పైన, సో రాజీవ్ గాంధీ పేరు పైన రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుని, రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుని మేము ప్రారంభిస్తున్నాము అని చెప్పేసి ఇటీవల ప్రకటించింది ఒక రాష్ట్రం. అంతేకాకుండా రాజీవ్ గాంధీ పేరు పైన గ్రామీణ ఒలింపిక్ క్రీడలు మేము ప్రారంభిస్తామని చెప్పేసి సో మరో రాష్ట్రం ప్రకటించమని జరిగింది. సో ఈ నేపథ్యం చూసుకోవాలి. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డుని, రాజీవ్ గాంధీ పేరుతో గ్రామీణ ఒలింపిక్ క్రీడల్ని సో ప్రారంభిస్తున్నట్లు ప్రకటించిన రాష్ట్రం ఏదంటే అది రాజస్థాన్ రాష్ట్రం అనేది, రాజస్థాన్ రాష్ట్రం. సో ఇది ఒక ఇంపార్టెన్స్ విషయం అనమాట. సో ఇది రాజీవ్ గాంధీ గారి పేరు. అండ్ రాజీవ్ గాంధీ జయంతి వచ్చేసి మనకి ఆగస్టు 20 జాతీయ సద్భావన దినోత్సవం. రాజీవ్ గాంధీ యొక్క డెత్ యానివర్సరీ, రాజీవ్ గారి యొక్క వర్ధంతి ఏదైతే మే 21, సో దాని మే 21 మనం ఎలా దాన్ని అబ్జర్వ్ చేస్తారంటే సో ఒక జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం, నేషనల్ యాంటీ టెర్రరిస్ట్ డేగా దాన్ని నిర్వహిస్తారు. ఎందుకోసం LTT వారి చేతిలో వారు మరణించడం జరిగింది కాబట్టి సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉందండి. ఓకేనా? ఇది మనకు ఆగస్టు 20, 2022 నాటి యొక్క ప్రత్యేకత. రాజీవ్ గాంధీ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతిని జాతీయ సద్భావన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ మనకి ఇక్కడ IT రూల్స్ని అంటే 2021లో మనకి కొత్తగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రూల్స్ అనేది రావడం జరిగింది. సో అంటే సమాచార అంటే ఈ యొక్క సోషల్ మీడియా వచ్చిన తర్వాత అంటే మనం ఏదైతే మనం ఇప్పుడు ఫిఫ్త్ ఎస్టేట్గా పిలుస్తున్నటువంటి సోషల్ మీడియా ఎప్పుడైతే సో ఒక ఉధృతంగా అవుతుందో, చాలా ఒక ఎక్కువ అవుతున్న సందర్భంలో సో మరి ఇక్కడ IT రూల్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కొత్తగా IT rules తీసుకొచ్చారు. అంటే సమాచార సాంకేతిక పద్ధతుల ద్వారా యూట్యూబ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, అంటే ప్రెసిడెంట్ మెటా అంటున్న దాన్ని, వాట్సాప్ కానివ్వండి, ఇలా ఎవరైతే ఓకేనా అనవసరమైనటువంటి సమాచారం లేదా దేశానికి, భారతదేశ భద్రతకి విఘాతం కలిగించే సమాచారాన్ని ప్రసారం చేస్తున్నారో అలాంటి ఒక సంబంధించినటువంటి సమాచారాన్ని డిలీట్ చేయడం, అంతేకాకుండా వాటిపైన చర్యలు చేపట్టడం అనేది IT rules 2021 మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన భారతదేశ IT rules 2021 ప్రకారం మన భారతదేశ భద్రతకి విఘాతం కలిగిస్తున్న ఉద్దేశంతో సో కేంద్ర సమాచార ప్రసార శాఖ, ఒక కేంద్ర సమాచార ప్రసార శాఖ ప్రసార మంత్రిత్వ శాఖ వాళ్ళు ఏం చేశారంటే 8 యూట్యూబ్ ఛానల్ని సో బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. దాన్ని డిలీట్ చేయడం అనేది జరిగింది. అంటే బ్లాక్ లిస్ట్ అనమాట, దాన్ని చూడకూడదు అలా సో ప్రకటించింది. కారణం ఏంటంటే ఈ ఒక ఎందుకోసం అంటే మన ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ళు భారత భద్రతకి విఘాతం కలిగిస్తున్నాయి అనే ఒక అంశంతోనే. ఇందులో 8 యూట్యూబ్ ఛానల్స్లో 7 యూట్యూబ్ ఛానల్స్ భారతదేశానికి చెందినవి, ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చేసి పాకిస్తాన్కి చెందింది. సో మరి పాకిస్తాన్కి చెందింది అయినప్పుడు కూడా భారత భద్రతకు విఘాతం అవుతుంది సో మరి ఇక్కడ అనే అంశంతో చేయడం జరిగింది. అయితే గత కొన్ని నెలలుగా అంటే డిసెంబర్ 2021 నుండి, లాస్ట్ ఇయర్ మనకు డిసెంబర్ 2021 నుండి ఈ రోజు వరకు ఈ 8 యూట్యూబ్ ఛానల్స్ని బ్లాక్ లిస్టులో పెట్టినంత వరకు మొత్తం ఇంతవరకు ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ని మన భారత ప్రభుత్వం కేంద్ర సమాచార ప్రసార శాఖ బ్లాక్ లిస్ట్లో అంటే నిషేధించింది మన దేశంలో అన్నప్పుడు మొత్తం 102 అండి, 102 యూట్యూబ్ ఛానల్స్ని.
సో అట్లా నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. మన ప్రజెంట్ అయితే కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అండ్ కేంద్ర క్రీడల శాఖ మంత్రి వచ్చేసి ఎవరండి? అనురాగ్ ఠాకూర్. వీళ్ళు పనిచేస్తున్నారండి. అనురాగ్ ఠాకూర్. మనకైతే ఎగ్జామ్లో అడగడానికి ఎలా ఉంటుందంటే IT rules 2021 ప్రకారం సో ఇటీవల కాలంలో క్రింది అంటే లాస్ట్ డిసెంబర్ 2021 నుండి ఇప్పటివరకు ఎన్ని యూట్యూబ్ ఛానల్ నిషేధించారు, లేకపోతే ఇటీవల ఆగస్టులో 2022లో ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ నిషేధించారు, ఇలాంటి క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయడానికి ఉంటుంది. సో IT రూల్స్ని అమలు చేసేది ఎవరండి? కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రిత్వ శాఖ అనమాట. ఓకేనండి, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. Most trusted institutions in the country అంటే ఇది ఇప్సోసిస్ ఇండియా అనే ఒక పేరుతో ఒక సంస్థ online ద్వారా సర్వే నిర్వహించడం జరిగింది. సంస్థ పేరు ఏం పేరండి? ఇప్సోస్ అనే సంస్థ. ఈ ఇప్సోస్ అనే సంస్థ నిర్వహించిన, ఇప్సోస్ ఇండియా అనే సంస్థ నిర్వహించినటువంటి online సర్వే ద్వారా ఇందులో పాల్గొన్నటువంటి ఒక ఎవరైతే మనకు నెటిజన్స్ అంటారు, సిటిజన్స్ అంటే పౌరులు, నెటిజన్స్ అంటే ఇంటర్నెట్లో ఎవరైతే ఒక దీనిలో పాల్గొన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి ఒక సంబంధించిన సమాచారం మేరకి, వాళ్ళు చేసినటువంటి ఓటింగ్ మేరకి the most trusted institutions in the country అంటే మన భారతదేశంలో అత్యంత నమ్మదగినటువంటి వ్యక్తులు లేదా అత్యంత నమ్మదగినటువంటి ఒక సంబంధించినటువంటి సంస్థలు ఏవి అని చెప్పేసి ఒక నివేదిక అనమాట ఇచ్చారు. ఫస్ట్ టైం అనమాట ఇది. ఈ most trusted institutions in the country 2022లో మన దేశంలో అయితే అత్యధికంగా నమ్మదగినటువంటి వాటిలలో చూసినట్లయితే ఇక్కడ సో ఫస్ట్ ఇది డిఫెన్స్ ఫోర్సెస్. దీనిలో మొదటి స్థానం వచ్చింది దేనికంటే డిఫెన్స్ ఫోర్సెస్కి మొదటి స్థానం వచ్చింది, అంటే రక్షణ దళాలకి మొదటి స్థానం వచ్చింది. తర్వాత రెండవ స్థానంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. మూడో స్థానంలో వచ్చేసి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా, నాలుగో స్థానం వచ్చేసి supreme court of the India, ఐదో స్థానం వచ్చేసి Central Bureau of the Investigation అంటాం సిబిఐ, ఆరో ప్లేస్లో పోలీస్ డిపార్ట్మెంట్, వివిధ రాష్ట్రాల పోలీస్ డిపార్ట్మెంట్, అండ్ ఏడో స్థానంలో పార్లమెంటు, ఎనిమిదో స్థానంలో మన దేశంలో ఉన్నటువంటి మీడియా, పత్రికా రంగం, మీడియా మొత్తం print and electronic media, and తొమ్మిదో స్థానంలో అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది రావడం జరిగిందండి. సో ఇది ఎందుకోసం అంటే ఇటీవల వచ్చిన నివేదికల్లో మన క్వశ్చన్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇందులో మనం చూసినట్లయితే ఇంపార్టెన్స్ ఖచ్చితంగా కనబడుతుందండి రాబో పోటీ పరీక్షల్లో. సో ఎట్లా అంటే నివేదిక ఎవరు ఇచ్చారు, సో ఈ నివేదిక పేరేంటి, సో తొలి 3 లేదా 5 స్థానాలు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుందండి. Most trusted institutions in the country అంటే భారతదేశంలో అత్యధిక నమ్మదగినటువంటి సంస్థలు, వ్యక్తుల జాబితాలు. మొదటి 5 స్థానాలు నిలిచినవి ఏంటంటే డిఫెన్స్ ఫోర్సెస్, అంటే ఇక్కడ ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్, అంటే మన భారత రక్షణ దళాలు, త్రివిధ దళాలు కూడా ఇవి ఒక రక్షణ దళం అనేది చాలా నమ్మదగినటువంటి ఒక దేశంలో మోస్ట్ ట్రస్టెడ్ అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మన సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, భారత కేంద్ర బ్యాంక్గా పిలిచే reserve bank of India. So మూడో స్థానంలో ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా మూడో స్థానంలో ఉన్నారు. సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియా కూడా, సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియా ఒక నాలుగో స్థానంలో. ఒక Central Bureau of the Investigation present అయితే సుబోధ్ కుమార్ జైస్వాల్ దీనికి అధిపతిగా ఉన్నారు, డైరెక్టర్గా ఆ సంస్థ.
సో ఈ పాయింట్స్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్గా ఉంటాయండి. తర్వాత police, parliament, media and election commission of India. Next వచ్చేసి ఆర్టెమిస్ అని చెప్పేసి అంటే మనం ఆర్టెమిస్ ఏంటంటే చంద్రుడి పైన అధ్యయనం గురించి, అంటే రానున్న రోజుల్లో బై the 2030 నాటికి 2030 సంవత్సరం నాటికి 2030 సంవత్సరం నాటికి సో చంద్రమండలం పైకి ఒక మానవ సహిత యాత్ర చేయాలి అనే ఒక లక్ష్యం ఉందన్నమాట. సో 1969లో మనకు మానవ సహిత యాత్ర జరిగింది. 1969లో ఎడ్విన్ అల్డ్రిన్ అండ్ ఒకనా వీళ్ళందరూ వెళ్ళొచ్చారు. మళ్ళీ 2030 సంవత్సరం నాటికి చంద్రమండలం పైకి మానవ సహిత యాత్ర చేయాలనే ఉద్దేశంతో నాసా వాళ్ళు, నాసా అంటే నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ అని చెప్పేసి అంటాం, నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్. ఇది అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థనే నాసా. 1958లో ఏర్పాటు చేయబడింది. వాషింగ్టన్ డీసీ ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ నాసా. మరి నాసా వాళ్ళు ఇప్పుడు ఈ నెల ఆగస్టు 29, 2022న అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్నటువంటి కెనడీ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుండి స్పేస్ లాంచ్ స్టేషన్ అంటే స్పేస్ లాంచ్ సిస్టమ్ అని ఒక పెద్ద రాకెట్ ద్వారా ఏం చేస్తారంటే ఈ ఆర్టెమిస్ అనే ఒక ప్రయోగం చేయబోతున్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే త్వరలో అంటే బై the 2030లో సో ఇక్కడ మనము మన నాసా వాళ్ళు అంటే అమెరికా వాళ్ళు మానవ సహిత యాత్రను చంద్రమండలంపైకి అంటే చంద్రుడిపైకి మరియు అంగారక గ్రహం మీదకి చేయడానికి ఈ యొక్క ప్రయోగం అనేది ఉపయోగపడుతుందని నాసా ప్రకటించడం జరిగిందనమాట. సో కాబట్టి ప్రయోగం ఏంటి, ఏ రాకెట్ ద్వారా పంపిస్తున్నారు, ఎక్కడి నుండి పంపిస్తున్నారు, ఎవరు పంపిస్తున్నారు అనేది ఇక్కడ ఇంపార్టెన్స్ అనేటువంటి విషయం అండి. నెక్స్ట్ వచ్చేసి మదర్ హీరోయిన్, ఒక విభిన్నమైనటువంటి ఒక వినూత్నమైన కార్యక్రమం. వినూత్నం కూడా అనకూడదు, వినూత్నంతో అంటే ఏంటంటే ప్రపంచంలో మరి దగ్గర కూడా లేదు. సో ఏంటి ఆ కార్యక్రమం అంటే గతంలో ఇది యుఎస్ఎస్ఆర్ ఉన్నప్పుడు అమలు చేశారు, Union of the Soviet Socialist Republic ఉన్నప్పుడు మరి జోసెఫ్ స్టాలిన్ నాయకత్వంలో ఇలాంటి కార్యక్రమాన్ని అమలు చేశారు. మళ్ళీ మన రష్యా ప్రస్తుత రష్యా అధ్యక్షుడు సో వ్లాదిమిర్ పుతిన్ ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. సో ఏంటి ఈ విభిన్న కార్యక్రమం అంటే ఒక రష్యా యొక్క జనాభా అనేది తగ్గిపోయింది. 2021 సంవత్సరం నాటికైతే రష్యా జనాభా వచ్చేసి మనకి ఏంటంటే 14.61 కోట్లు మాత్రమే ఉంది, 14.6 కోట్లు. కాబట్టి ఈ దేశ జనాభా అనేది పెరగడం అవసరం అనే ఉద్దేశంతో సో ఎవరైతే ఒక 9 నుండి 10 మంది పిల్లలు కనడానికి ఇష్టపడతారో లేదా 10 మంది పిల్లలు కంటారో వాళ్ళకి సో 10 లక్షల రూబుళ్ళు అంటే మన భారత కరెన్సీలో చూసినట్లయితే ఒక 13 లక్షల రూపాయలని సో వాళ్ళకి తల్లులకి ఇచ్చే కార్యక్రమమే మదర్ హీరోయిన్ కార్యక్రమం అండి. మదర్ హీరోయిన్ కార్యక్రమం.
సో ఇది కాబట్టి మనకు ఎగ్జామ్లో అడగడానికి ఏంటంటే, ఇటీవల కాలంలో తమ దేశంలో జనాభా పెరుగుదల గురించి మదర్ హీరోయిన్ అనే కార్యక్రమాన్ని పునః ప్రారంభించినటువంటి దేశం ఏది? మళ్ళొకసారి ప్రారంభించిన దేశం ఏదంటే రష్యా దేశం. గతంలో జోసెఫ్ స్టాలిన్ ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమం ప్రారంభించారు. మళ్ళీ ఇప్పుడు మరొక విషయం ఏంటంటే మనకి ఇచ్చిన ఈరోజు న్యూస్ పేపర్ సమాచారం మేరకైతే సో ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో యుద్ధం కారణంగా సుమారు 15,000కు పైగా రష్యా సైనికులు మరణించిన సంఘటన ఉంది. సో దేశవ్యాప్తంగా జనాభా పెరగడం లేదు అనే ఉద్దేశంతో సో రష్యా ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగిందండి. సో ఇది ఈ మధ్య కాలంలో జనాభా పెరగాలి అని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలను ప్రారంభించినటువంటి రెండో దేశంగా రష్యా చెప్పుకోవచ్చు అనమాట. మొదటి దేశం వచ్చేసి ఏంటంటే చైనా దేశం. ఫ్రెండ్స్, మనందరికీ కూడా తెలుసు చైనా దేశం. సో చైనా దేశం ఒక ముగ్గురు పిల్లల్ని కనొచ్చు అని 2021 మార్చిలోనే తీసుకొచ్చిందనమాట. పర్మిట్ అప్ టు 3 చిల్డ్రన్ అనమాట, 3 చైల్డ్ పాలసీ అని చెప్పేసి అంట. 1979లో చైనా అయితే 1 or none, ఒకరు లేదా వద్దు తీసుకొచ్చింది. మళ్ళీ 2016లో పర్మిట్ 2 చిల్డ్రన్ పిల్లల్ని తీసుకొచ్చింది అని కార్యక్రమం తీసుకొచ్చింది. మళ్ళీ ఇప్పుడైతే 2021లో అయితే ఒక మార్చిలో ముగ్గురు పిల్లల్ని కనొచ్చు, 3 చైల్డ్ పాలసీ తీసుకొచ్చింది అనమాట. ఇప్పుడు ఇలా కాకుండా ఇక్కడ ఇది మదర్ హీరోయిన్ అనేది మరో కార్యక్రమం, అది రష్యా దేశం అమలు చేస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి 13th edition of the Indian film festival of the Melbourne అండి. ఏంటి మరి Indian film festival of the Melbourne అంటే ఇది ఎక్కడ జరుగుతుంది? మెల్బోర్న్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే మెల్బోర్న్ అంటే ఏ దేశంలో ఉంది? ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియాలో ఒక ప్రముఖ పట్టణం మెల్బోర్న్ అండి. సో మరి ఈ యొక్క 13th edition of the Indian film festival of the Melbourne 2022. So మరి ఇక్కడ నిర్వహణలో ఉత్తమ చిత్రంగా అవార్డు వచ్చింది 83 సినిమా కండి, 83 సినిమా. ఇది మనము 1983. సో మనం భారత క్రికెట్ టీం, ఒక భారత క్రికెట్ టీం తొలిసారిగా ప్రపంచ క్రికెట్ కప్ను గెలుచుకున్న సందర్భం ఆ సంవత్సరం కపిల్ దేవ్ నాయకత్వంలో. సో ఆ అక్కడ జరిగిన సంఘటనల విషయాలపైన సో వచ్చిన సినిమానే కబీర్ ఖాన్ దర్శకత్వంలో వచ్చిన సినిమా 83. ఆ 83 సినిమాకి ఉత్తమ సినిమా అవార్డు రావడం జరిగిందండి. ఉత్తమ సినిమా అవార్డు రావడం జరిగింది. ఇందులో కపిల్ దేవ్ పాత్రను పోషించిన వారైతే రణ్వీర్ సింగ్. సో వీరికి ఉత్తమ నటుడు అవార్డు కూడా రావడం జరిగింది రణ్వీర్ సింగ్కి. అయితే ఇక్కడ ఈ 13వ భారత మెల్బోర్న్ చలనచిత్రోత్సవంలో లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు అంటే జీవిత సాఫల్య పురస్కారానికి ఎవరికి ఇచ్చారంటే జీవిత సాఫల్య పురస్కారాన్ని అతను సినిమా రంగానికి కానివారు క్రికెటర్, మాజీ క్రికెటర్ అయినటువంటి కపిల్ దేవ్కి ఇవ్వడం జరిగింది. కానీ ఒక వినూత్నమైన విషయం కాబట్టి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. 13వ edition of the 13th edition of the Indian film festival of the Melbourne 2022లో ఉత్తమ చిత్రం అవార్డు పొందింది 83. ఉత్తమ నటుడు అవార్డు కూడా 83 సినిమాలో కథానాయకుడు అయినటువంటి రణ్వీర్ సింగ్. మరి ఇందులో రణ్వీర్ సింగ్ ఎవరి యొక్క పాత్రను పోషించారంటే కపిల్ దేవ్. సో కపిల్ దేవ్కి జీవిత సాఫల్య పురస్కారం వచ్చింది. సో మరి 83 సినిమా దర్శకుడు వచ్చేసి ఎవరండి? కబీర్ ఖాన్. సో ఆ నేపథ్యం అవార్డ్స్ విషయంలో మనకి ఇంపార్టెన్స్ అండి. ఓకేనా.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి వివిధ రకాలైనటువంటి రక్షణ విన్యాసాలు. సో ఈ మధ్యలో మనం చూసాం సూపర్ గరుడా షీల్డ్. ఈ సూపర్ గరుడా షీల్డ్ అనే విన్యాసాలు అయితే ఇండోనేషియా అండ్ అమెరికా దేశాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి సూపర్ గరుడా షీల్డ్ అని చెప్పేసి. బాలికేతన్ అనే విన్యాసాలు ఒక అమెరికా తర్వాత అమెరికా అండ్ ఒక ఫిలిప్పైన్ దేశాలు ఇటీవల నిర్వహించినటువంటి విన్యాసాలు బాలికేతన్ విన్యాసాలు. ఇట్లా ఇప్పుడు వోస్తోక్ 2022. సో జనరల్గా వోస్తోక్ అనేది మనకు ఒక వాహక నౌక ఉంటుంది, అంతరిక్ష వాహక నౌక ఉంటుంది. సో మనకి అది ఇంపార్టెంట్ అండి. ఒక వోస్తోక్ అనేది ఒక వాహక నౌక. సో రష్యా వాళ్ళది యాక్చువల్గా ఇది ఒక మన అంటే అంతరిక్ష యాత్రికులను తీసుకెళ్ళడానికి ఉపయోగించింది వోస్తోక్. అయితే ఈ వోస్తోక్ అనే పేరుతో మిలిటరీ ఎక్సర్సైజ్ని అంటే సైనిక విన్యాసం నిర్వహిస్తున్నటువంటి దేశం కూడా రష్యానే. అంటే మనం గుర్తుపెట్టుకోవడానికి చెప్పడం జరుగుతుంది ఇది. కాబట్టి రష్యా ఈ నెల ఆగస్టు 30 నుండి వచ్చే నెల సెప్టెంబర్ 5, 2022లో ఈ వోస్తోక్ అనే పేరుతో ఒక మిలిటరీ ఎక్సర్సైజ్ నిర్వహిస్తుంది. ఇందులో రష్యా మెయిన్గా నిర్వహిస్తున్నటువంటి ఇది మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి అంటాం. బహుళ దేశాలు పాల్గొంటున్నటువంటి సైనిక విన్యాసం. సో మరి ఇందులో ఎవరు పాల్గొంటున్నారు? సో అంటే ఇక్కడ ఇందులో ఎవరు పాల్గొంటున్నారు అంటే సో రష్యాతో పాటు India, China, Belarus, Mongolia, Tajikistan దేశాలు పాల్గొంటున్నాయండి. సో ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే ఇక్కడ భారత్ చైనాలు పాల్గొనడం ద్వారా ఈ యొక్క విన్యాసాలకు కొంచెం మనకి గుర్తింపు అనేది ఉంది, వార్తల్లో నిలిచడం జరిగింది. ఇటీవల కాలంలో భారత్ చైనా కలిసి మరి నిర్వహించిన విన్యాసాలు ఏవి అంటే మిగతా దేశాలతో కూడా పాల్గొన్న విన్యాసాలు ఏమన్నప్పుడు అవి వోస్తోక్ 2022 అండి. గతంలో కూడా 2021లో కూడా రష్యా ఇలాంటి మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్ నిర్వహించింది, బహుళ దేశాలు పాల్గొంటున్నటువంటి సైనిక విన్యాసాలు నిర్వహించింది. దానికి పేరేం పేరంటే జాపడ్ అండి, ZAPAD, జాపడ్. అది 2021 నిర్వహించింది. అందులో కూడా మన భారతదేశం పాల్గొంది, చైనా కూడా పాల్గొంది. ఆ నేపథ్యం చూసుకోవాలండి. ఇది వోస్తోక్ 2022 సైనిక విన్యాసాలు. అలా కాకుండా భారత్ రష్యాలు కలిసి నిర్వహించుకునే విన్యాసాలు అంటే ఇక్కడ ఇంద్ర అనే పేరుతో విన్యాసాలు నిర్వహిస్తారు. భారత్ మరియు రష్యాలు కలిసి నిర్వహించుకునే విన్యాసాలు ఇందిరా. భారత్ చైనాలు కలిసి నిర్వహించుకునే గతంలో విన్యాసాలు ఇది హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనే పేరుతో, ఏదని హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనే పేరుతో కూడా విన్యాసాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి సో మన భారత defence research development organisation so వాళ్ళు అండ్ రష్యా దేశాలు ఈ సంయుక్తంగా కొన్ని సంబంధించినటువంటి ఒక సంయుక్త పరిశోధనలు ఎన్నో అభివృద్ధి చేశారు. బ్రహ్మోస్ అనే క్షిపణి కూడా అలానే అభివృద్ధి చేశారు. సో ఇప్పుడైతే రష్యా కొంచెం సాంకేతికతతో సో మన భారతదేశం FINESSAS Nipun mines LCA అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి రక్షణ అవసరాలను తీర్చే విషయాన్ని మనము కనిపెట్టడం జరిగింది. ఇవి మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఈ సంబంధించినటువంటి ఈ రక్షణ వ్యవస్థల్ని భారత సైన్యానికి అందించడం జరిగింది. ఏంటా FINSS అంటే ఏంటంటే future infantry soldier as a system. ఇది ఒక సంబంధించినటువంటి ఒక రక్షణ వ్యవస్థ అనమాట. ఇది FINSAS అంటాం, future infantry soldier as a సిస్టమ్ని, నిపున్ మైన్స్ని, అండ్ ఇంకోటి LCA. LCA అంటే ఏంటంటే ల్యాండింగ్ క్రాఫ్టింగ్ అసాల్ట్. సో ఈ పరికరాలన్నింటినీ కూడా సో ఇటీవల కాలంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి సో భారత సైన్యానికి అప్పచెప్పడం అనేది జరిగింది. సో ఇవి మనం అధికారికంగా యూజ్ చేయబోతున్నాం మన భారత రక్షణ వ్యవస్థలో మిలిటరీలో. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి 23rd India international sea food show. So ఇది ఫస్ట్ టైం అనమాట మన భారతదేశం నిర్వహిస్తుంది. ఎక్కడ నిర్వహించబోతుందని వచ్చే సంవత్సరం నిర్వహించబోతుంది, కోల్కతాలో నిర్వహించబోతుంది, పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో. సో 23వ భారత అంతర్జాతీయ ఒక సముద్ర ఆహార ఒక ప్రదర్శన అని చెప్పొచ్చు దీని తెలుగులో. అంటే మనకు మన దేశం అనేది ఇప్పుడు మనం కూడా సీ కోస్టల్ లైన్ ఉన్నాం, మనం కూడా చేపల మత్స్య పరిశ్రమలో ముందంజలో ఉన్నాం. సో దాన్ని మరింతగా మార్కెట్ చేసుకోవాలనే ఉద్దేశంతో marine production export development association and sea food export association of the ఓకేనా ఇండియా. సో ఈ రెండు సంస్థలు సంయుక్తంగా సో ఈ యొక్క సదస్సు ఈ యొక్క ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాయి అన్నమాట. Marine production export development association, sea food exports association of the India ఈ సంస్థలు సో ఈ యొక్క ఈ సంబంధించినటువంటి 23rd India international sea food షోని నిర్వహించడం అనేది జరుగుతుంది కోల్కతాలో ఫిబ్రవరి 15 నుండి 17 ఫిబ్రవరి 15 నుండి 17 2023లో నిర్వహించబోతున్నాయి అన్నమాట. కాబట్టి మొదటిసారి జరుగుతున్నటువంటి విషయం కాబట్టి ఇక్కడ ఇంపార్టెంట్ అండి. సో ఈ మధ్యలో కూడా కోల్కతా మనకు న్యూస్లో ఉంది. భారతదేశంలో తొలిసారిగా బయోడైవర్సిటీ రిజిస్టర్ని ఏర్పాటు చేస్తున్నటువంటి తొలి నగరం కోల్కతా. ఇటీవల కాలంలో అండర్ గ్రౌండ్ మెట్రోను ఒక త్వరలో ఏర్పాటు చేసుకోబోతున్నటువంటి 2023లో ప్రారంభం కాబోతుంది. అండర్ గ్రౌండ్ మెట్రో రైలు ఇటీవల కాలంలో ఏ నగరంలో ప్రారంభమవుతుందంటే కూడా కోల్కతా అండి. కోల్కతా అనేది హుగ్లీ నది తీరాన ఉంది. కోల్కతాను రాజప్రసాదాల నగరం, సిటీ ఆఫ్ the ప్యాలెసెస్గా పిలుస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్న ఒక ఇనిషియేటివ్ చొరవ. దేశంలో అనేది స్టార్టప్స్ అనేది పెరిగిపోతూ ఉన్నాయి, అంకుర పరిశ్రమలు అభివృద్ధి జరుగుతుంది. అంకుర పరిశ్రమల్లో మరి కొత్తగా అంకుర పరిశ్రమలను ఏర్పాటు చేసుకునే వారికి ఒక ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అలాంటి ఉద్దేశంతో first state of the art dedicated branch of the startup. అంతేకాకుండా స్టార్టప్స్ని వినియోగించుకోవడం, స్టార్టప్లలో ఉన్న సేవలు వినియోగించుకోవడం, స్టార్టప్ సంస్థలకు ఊతమివ్వడం అనే ప్రధాన ఉద్దేశంతో the first state of the art ఒక బ్రాంచ్ని, అంటే మొత్తం dedicated branch for the startups, అంటే స్టార్టప్స్ని యొక్క ఒక ఎంకరేజ్ చేసుకోవడానికి, అంకుర పరిశ్రమలకు ఎంకరేజ్ చేసుకోవడానికి ఫస్ట్ టైం ఇలాంటి ఒక బ్రాంచ్ని, ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఒక తమ శాఖని బ్రాంచ్ని సో తొలిసారిగా బెంగళూరులోని కొరమంగల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేశంలో ఫస్ట్ అన్నమాట, first state of the art dedicated branch of the startups అన్నమాట. సో తర్వాత రెండోది ఎక్కడుందంటే అది గురుగ్రామ్లో ఏర్పాటు చేయబోతున్నారు. మూడోది హైదరాబాద్లో ఏర్పాటు చేయబోతున్నారు. సో మరి ఈ యొక్క బెంగళూరులో ప్రారంభించినటువంటి స్టార్టప్లకు ఉద్దేశించినటువంటి స్టార్టప్ల ప్రోత్సాహకానికి రుణాలు అందజేయడం, స్టార్టప్లని తమ బ్యాంకులో యూజ్ చేసుకోవడం, ఇలాంటి అంశాలతో సో ఎక్కడ ప్రారంభించారు తొలి State Bank of India branch అంటే అది బెంగళూరులోని కొరమంగల్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎందుకోసం అంటే భవిష్యత్ అంతా స్టార్టప్దే ఉంది. 5th generation of the computer technology తర్వాత ప్రారంభించబోతున్నాం కాబట్టి స్టార్టప్లకు ఊతం ఇవ్వడం, స్టార్టప్లను సపోర్ట్ చేసుకోవడం, తమ సంస్థలో కూడా స్టార్టప్ని ఇంకా వినియోగించుకొని మెరుగైనటువంటి సేవలు అందించడం అనే ప్రధాన ఉద్దేశం ఇందులో కనబడుతున్నట్లు State Bank of India chairman అయినటువంటి దినేష్ కుమార్ ఖరే ప్రకటించడం జరిగింది. సో ఇలాంటి అంటే వివిధ ఆర్థిక సంబంధించిన కరెంట్ ఎకానమీ సంబంధించి ఇలాంటి అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్గా రిలేటెడ్ ఉన్న అంశాలు కూడా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యన మనం చూసాం, ఇప్పుడు కొన్ని కొన్ని మీరు చూసినట్లయితే సో ఇక్కడ ఈ మధ్యనే హెచ్డిఎఫ్సి అంటే ఒక హౌసింగ్ డెవలప్మెంట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏదైతే సంస్థ ఉందో హెచ్డిఎఫ్సి ఖాతాదారులకి ఒక కస్టమర్స్కి మరిన్ని మెరుగైన సేవలు అందించాలి, కస్టమర్స్కి డిజిటల్ పైన మోసపోకుండా ఈ యొక్క బ్యాంకు లావాదేవీలలో మోసపోకుండా చర్య చేపట్టడానికి వాళ్ళు ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. సో అది విజిల్ ఆంటీ, అది ఎవరు ప్రారంభించారంటే హెచ్డిఎఫ్సి అనే సంస్థ ప్రారంభించింది. సో అలాంటి ఈ యొక్క అంశాలపైన కూడా మన ఎగ్జామినేషన్లో అడగడానికి ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సైమన్ స్టీల్ అండి. ఎవరు ఈ సైమన్ స్టీల్ అంటే ఇతను గ్రెనడా అనే దేశానికి చెందినవారు. సో ఐక్యరాజ్యసమితి వీరిని ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనీ గుటెరస్ వీరిని ఏ పదవిలో నియమించడం జరిగిందంటే UNFCCకి ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా, ఒక ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వాహక కార్యదర్శిగా నియమించడం అనేది జరిగింది. ఏంది UNFCCC అంటే ఏంటంటే United Nations Framework Convention on Climate Change అని చెప్పేసి అంటాం, క్లైమేట్ చేంజ్. సో ఇది ఒక ఇంపార్టెంట్ విషయం. అంటే ఐక్యరాజ్యసమితి వాతావరణ మార్పుల సదస్సుగా పిలుస్తాం. ఇది మనకి 197 దేశాలు ఉన్నటువంటి ఒక సంస్థగా చెప్పొచ్చు, ఒక సంవత్సరం ఒప్పందంగా చెప్పుకోవచ్చు. దీనికి ఇప్పుడు కొత్త ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా గ్రెనడా, not Canada అండి, గ్రెనడా దేశానికి చెందినటువంటి సైమన్ స్టీల్ నియమితులు కావడం జరిగింది. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఈ నియామకం జరిపారు. మరి UNCCC సదస్సులు జరుగుతూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ అయితే 2021లో ఈ సదస్సు అయితే స్కాట్లాండ్ రాజధాని గ్లాస్గోలో నిర్వహించడం జరిగింది. 2022లో అయితే ఈ సదస్సు మనకి ఈజిప్ట్లో నిర్వహించబోతున్నారు. 2023లో అయితే ఇది UAEలో నిర్వహించబోతున్నారు. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఓకేనా. ఇది United Nations Framework Convention on the Climate Change సంబంధించినటువంటి అంశానికి కొత్త మనకి కార్యనిర్వాహక కార్యదర్శి రావడం జరిగింది. వారి పేరే సైమన్ స్టీల్ అండి.
Lucky bill app. So ఏంటి మరి లక్కీ బిల్ యాప్? సో ఇది ఒక జిఎస్టీ అంటే ఇప్పుడు చాలా వరకు మనకి జిఎస్టీ న్యూస్లో ఉంటుంది. మన 2017లో మరి 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనేది అమల్లోకి వచ్చింది. మన దేశంలో జిఎస్టీని అమల్లో తెచ్చినటువంటి రాష్ట్రం ఏదని మన రీసెంట్గా కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లు అడగడం జరిగింది, అస్సాం. మరి GST goods and services tax ఎప్పుడు అమల్లోకి వచ్చిందని 2017 జూలై 1న. సో దేశవ్యాప్తంగా అయితే జిఎస్టీ వసూలు పెరుగుతూ ఉన్నాయి. లాస్ట్ ఏప్రిల్ నెల 2022లో అయితే 1,67,000 కోట్లకు చేరింది జిఎస్టీ వసూలు ఒక నెలకి. అది హైయెస్ట్ అనమాట ఇంతవరకు. ఆ నేపథ్యంలో కొన్ని జిఎస్టీలో కొన్ని చిన్న ఏదైతే మనం ఖర్చు చేస్తామో డబ్బులు అదైతే వివిధ సమయ అవసరాల గురించి, అలాంటప్పుడు మనకు బిల్స్ అవసరం ఉంటాయి. ఆ బిల్లుల్లో జిఎస్టీ వసూలు చేస్తున్నారా లేదా, ఒక్కోసారి జిఎస్టీ వాళ్ళు ఒక నెగ్గొడుతున్నారా అంటే వాళ్ళు ఒక్కోసారి దాన్ని అవాయిడ్ చేస్తున్నారా సంబంధించినటువంటి అనే అంశాన్ని చేర్చడానికి ఏదైనా మనం కొనుగోలు చేసినప్పుడు బిల్లుని ఖచ్చితంగా అడుక్కొని, అంటే ఆ సంబంధించినటువంటి షాప్ నుండి బిల్లుని తీసుకొని ఆ బిల్లుని ఈ యొక్క లక్కీ బిల్ అనే యాప్లో మనం డౌన్లోడ్ చేసుకుని అందులో చేయడం ద్వారా మనకి ఏమైందంటే జిఎస్టీ వాళ్ళు ఆ ఆఫీసర్ చూసి మళ్ళీ ఎవరైతే ఉన్నారో ఈ సామాన్యులు ఎవరైతే ఈ యొక్క జిఎస్టీ కడుతున్నారంటే, కట్టడం అంటే ఇక్కడ ఏంటంటే జిఎస్టీ పొందుపరిచినటువంటి బిల్లు, ఒక సంబంధించిన ఒక వాణిజ్య సంస్థలో ఏదైనా మనం బిల్స్ పేమెంట్ చేసాం, అందులో జిఎస్టీ వసూలు చేసినట్టు ఉంటుంది, సిజిఎస్టీ, ఐజిఎస్టీ, జిఎస్టీ అని. కానీ ఆ బిల్లు తీసుకొని ఆ బిల్లుని అప్లోడ్ చేసుకోవాలన్నమాట లక్కీ బిల్ యాప్. దీని ద్వారా ఏమైందంటే సమర్థవంతమైన నిర్వహణ అవుతుంది. సో జిఎస్టీ పరిధిలో ఒక కరెక్ట్గా జిఎస్టీ కడుతారనే విషయం తెలుస్తుంది. ఇలాంటి లక్కీ బిల్ యాప్ని ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం తీసుకొచ్చిందంటే కేరళ రాష్ట్రం తీసుకొచ్చింది. సో అదనమాట లక్కీ బిల్ యాప్ అనేది జిఎస్టీని ఎవరైతే మనం అంటే మనం బిల్స్ ఎవరైనా మనం పేమెంట్ చేస్తున్నప్పుడు అందులో జిఎస్టీ ఇంక్లూడ్ అయింది, ఆ బిల్లులో ఇంక్లూడ్ అయితే వెంటనే మనం ఆ సంబంధించిన బిల్లుని తీసుకొని ఇందులో లక్కీ బిల్ యాప్లో అప్లోడ్ చేసడం ద్వారా సంబంధిత అధికారులు చూసి ఈ యొక్క యాప్ను చూసి సో ఎవరైతే ఇలాంటి బిల్స్ని అట్లా అప్రూవ్ చేస్తున్నారో అట్లా అప్లోడ్ చేస్తున్నారో అందరూ కూడా వినియోగదారులు అందరూ కూడా ఒక అవసరమైతే వాళ్ళకు ఒక సంబంధించినటువంటి ఒక క్విజ్ లాంటిది ఏర్పాటు చేయడం ద్వారా దానికి వాళ్ళకి ప్రోత్సాహకంగా కొన్ని డబ్బులు కూడా ఇస్తారనమాట. ఇది సో మనకి లక్కీ బిల్ యాప్ యొక్క ఉద్దేశం. ఎవరికి డబ్బులు ఇస్తారు? ఎవరైతే బిల్స్ని అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళకనమాట, అంటే కస్టమర్స్కి. సో అది మనకి ఈ యొక్క లక్కీ బిల్ యాప్ అనేది ఎవరు తీసుకొచ్చారంటే కేరళ రాష్ట్రం తొలిసారిగా ఈ బిల్లు అనేది తీసుకురావడం జరిగిందండి. ఇది ఒక ఇంపార్టెన్స్ అనేటువంటి lucky bill app Kerala. So మనకి కేరళ మనకి ఎప్పుడు న్యూస్లో ఉంటుందండి. సో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఐఓఏ అఫైర్స్. ఏంటి ఐఓఏ అఫైర్స్ అంటే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అంటామండి. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అంటే భారత ఒలింపిక్ సంస్థ.
లేదా భారత ఒలింపిక్ సంఘం. ఇటీవల కాలంలో మన భారత ఒలింపిక్ సంఘం, అంతేకాకుండా భారత ఒలింపిక్ సంఘం పరిధిలో పనిచేస్తున్నటువంటి జాతీయ ఒక ఫుట్బాల్ సంఘం, ఇలాంటి సంస్థలు న్యూస్లో ఉన్నాయి. మన ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ అయితే ఫిఫా ఒక నిషేధించింది. అలాంటి నేపథ్యం ఉంది కాబట్టి ఇలాంటి ఒక ఐఓఏలో జరుగుతున్న విషయాలన్నిటిపైన ఎలా నిర్వహణ చేసుకోవాలి, ఇంకా సమర్థవంత నిర్వహణ ఎలా ఉండాలి, రాజకీయ జోక్యం లేకుండా ఎలా ఉండాలి. ఇటీవల కాలంలో అయితే ఇప్పుడు ఫెడరేషన్ ఆఫ్ the international హాకీకి అధ్యక్షుడిగా పనిచేసి ఒలింపిక్ కమిటీలో మెంబర్ అయినటువంటి, ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీలో మెంబర్ అయినటువంటి నరేంద్ర బాత్రా కూడా తన సభ్యత్వానికి రాజీనామా చేయడం మనం న్యూస్లో చూసాం. సో ఈ నేపథ్యంలో 3 member committee to manage IOA affairs Delhi high court ఏం చేసిందంటే ఒక ముగ్గురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది. ఇది భారత ఒలింపిక్ సంఘాన్ని ఎలా నిర్వహణ చేసుకోవాలి సమర్థవంతంగానే. సో మంచి నిర్ణయం ఏంటంటే ఈ యొక్క ఢిల్లీ హైకోర్టు తీసుకున్న మంచి నిర్ణయం ఏంటంటే ముగ్గురు సభ్యులు కూడా ఏంటంటే క్రీడా నేపథ్యం ఉన్న వ్యక్తులు. అందులో అభినవ్ బింద్రా, ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు అభినవ్ బింద్రా ప్రముఖ షూటర్, ఒలింపిక్ మెడల్ విజేత కూడా అభినవ్ బింద్రా, స్వర్ణ పతక విజేత shooter. Anju Bobby George, so athletic క్రీడాకారిణి, లాంగ్ జంప్ క్రీడాకారిణి. ఎల్ బాంబీలాదేవి, సో మరి బాంబీలాదేవి ఆర్చర్, ఒక నా సంబంధించిన ఆర్చర్ క్రీడాకారిణి. సో ఈ ముగ్గురు నేతృత్వంలో సో ముగ్గురు సభ్యుల ఈ కమిటీని to manage the IOA affairs గురించి ఢిల్లీ హైకోర్టు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకే, సో ఇవ్వండి మనకి ఆగస్టు 20, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.